ASAP methodology అంటే ఏంటి? ఈ ASAP మెథడాలజీనే SAP ఎందుకు ఒక ప్రతి ప్రతి కంపెనీలో కానీ ప్రతి ఇంప్లిమెంటేషన్లో కానీ అదే ప్రాసెస్ యూజ్ చేయమని చెప్పింది. అంటే ASAP methodology అనేది ఉపయోగించడం వలన ఒక ప్రాసెస్, అంటే ఒక బిజినెస్కు సంబంధించిన కంపెనీ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఒక రూట్లోకి అనేది కరెక్ట్గా వస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే స్టెప్ బై స్టెప్ ఇప్పుడు మనం one two three four five అని ఎలా ఒక వన్ బై వన్ తీసుకుని వస్తామో అదేవిధంగా ఒక ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఆ ఫైవ్ స్టెప్స్ ప్రకారంగానే ఒక బిజినెస్ ప్రాసెస్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే end of the result show చేస్తుంది అనేది SAP కంపెనీనే డైరెక్ట్గా మనకు ఈ మెథడ్ని ఉపయోగించండి అని చెప్పింది. ఓకే, దీంట్లో ఏంటంటే నాలుగైదు రకాల మెథడ్స్ ఉంటాయి. బట్ అన్ని అన్ని మెథడ్స్ని వాళ్ళు రెఫర్ చేయలేదు. ఓన్లీ ASAP methodology ఎందుకు రెఫర్ చేసిందంటే ఒక స్ట్రక్చర్ ఉంది దాంట్లో, ఒక బిజినెస్ స్ట్రక్చర్ ఉంది, దాన్ని ఫాలో అవుతే కరెక్ట్గా మనకి మెయింటెనెన్స్ అనేది ఈజీగా ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకోసం వాళ్ళు ASAP methodology ప్రిఫర్ చేశారు SAP కంపెనీ వాళ్ళు. ఆల్మోస్ట్ ఆల్ SAP యూజ్ చేసే ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా అదే మెథడాలజీ ఉపయోగిస్తుంది. అంటే IT కంపెనీసే కదా మొత్తం చేస్తారు బ్యాక్ ఎండ్లో. సో కాబట్టి అదే మెథడాలజీని వాళ్ళు ఉపయోగించడం జరిగింది. ఓకే, డన్. చూడండి అదేంటి డిస్కషన్ చేద్దాం. ఓకే, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
కనపడుతుంది కదా? Yeah,
Yes sir.
Yes sir, visible.
Okay, చూడండి, types of methodology or projects phase అని చెప్పుకుంటాం. Implementation project duration maximum sixteen months ఉంటుంది. అది ఇంకా నేచర్ ఆఫ్ క్లయింట్ యొక్క బిజినెస్ సైజును బట్టి పెరగచ్చు, తరగచ్చు. యాక్చువల్గా ఇంప్లిమెంటేషన్లో ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో మనకి ASAP, వాటర్ ఫాల్, ఎజైల్ మెథడాలజీస్ అని ఉన్నాయి. బట్ ఈ మూడింట్లో ASAP methodology అనేది కంపెనీ SAP కంపెనీ ప్రాసెస్ని రెఫర్ చేసింది, అదే ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఓకే, తర్వాత ఎస్ ఫోర్ హనాలో వచ్చేసి activate and brown field, green field methodology వాళ్ళు రెఫర్ చేశారు SAP ఎస్ ఫోర్ హనాలో. బట్ దీంట్లో ఈ మూడిట్లో యాక్టివేట్ మెథడాలజీని ఉపయోగించమని చెప్పారు. ఎస్ ఫోర్ హనా పూర్తిగా ఇండియాలో ఇంప్లిమెంటేషన్ అవుతే ఓకే, అది రెండు వేల ఇరవై ఏడు కానీ రెండు వేల ముప్పై లోపల కానీ అప్పటి వరకు రావచ్చు. బట్ లిమిటెడ్గా మాత్రమే వచ్చాయి, ఇంకా పూర్తిగా అయితే కాలేదు. Okay, but E C C six point zero ఉపయోగించే ప్రతి కస్టమర్ కూడా ఇండియాలో ASAP మెథడాలజీనే ఫాలో అవుతారు.
యా, దీంట్లో చూస్తే ASAP methodology అంటే ASAP మీన్స్ యాక్సలరేటెడ్, అంటే స్పీడ్. స్పీడ్ని మనము ఎంత స్పీడ్గా మనకి డేటా ప్రాసెసింగ్ జరిగి రిజల్ట్ అని షో చేసేదే ASAP methodology. సో ప్రతి ప్రాజెక్ట్లో కూడా ఇదే మెథడాలజీని ఉపయోగిస్తారు. ASAP స్టాండ్స్ ఫర్ యాక్సలరేటెడ్ అని చెప్తాం, అంటే స్పీడప్, వర్క్ స్పీడప్ అనే మనం ASAP methodology అని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్లో ఇంపార్టెంట్ మెయిన్ థింగ్స్ ఏంటో చూద్దాం. Implementation become smooth and easier. ఎంత స్మూత్గా వర్క్ స్టార్ట్ చేయాలి, ఎంత ఈజీగా దాన్ని కంప్లీట్ చేయాలనేదే మనకి మెయిన్ టాస్క్గా ఉంటుంది. Most efficient and effective manner and utilization of each and everything. ప్రతి పాయింట్ ఆఫ్ లో వ్యూలో కూడా ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు చాలా ఎఫిషియెంట్గా మ్యాటర్ని వినాలి. ఆ యొక్క మ్యాటర్ని విన్న తర్వాత ఎఫెక్టివ్గా ఆ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ అండ్ యూటిలైజేషన్ చేయాలి. సో దీంట్లో మనకి రిసోర్స్ ఏంటంటే టైం చాలా ఇంపార్టెంట్, క్వాలిటీ చాలా ఇంపార్టెంట్, పీపుల్ అండ్ అదర్ రిసోర్స్ని కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ విత్ ఇన్ షార్ట్ టైంలో అయిపోయే విధంగా మనం రిసోర్స్ని, క్వాలిటీని ఏ మాత్రం తగ్గకుండా ఉపయోగించుకోవాలి. అదే ఇంప్లిమెంటేషన్లో మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు అది. ఓకే, సో దీంట్లో మనకి టోటల్గా ఫైవ్ ఫేసెస్ ఉన్నాయి. Project preparation, business blueprint, realization, final preparation, go live and support. So ASAP మెథడాలజీని road map methodology అని కూడా పిలుస్తారు, ASAP రోడ్ మ్యాప్ అని కూడా పిలుస్తారు. ఓకే, ASAP మెథడాలజీని రోడ్ మ్యాప్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకే, సో అడుగుతారు, అడిగినప్పుడు మీరు చెప్పాలి. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగినప్పుడు so ASAP methodology and road map both are same or not అన్నప్పుడు సార్ బోత్ are same అని చెప్పాలి. ఓకే, జస్ట్ లాజికల్గా అట్లా క్వశ్చన్ వేస్తారు, అడగచ్చు కూడా. Okay, so one by one discussion చేద్దాం. ఫస్ట్ ప్రాజెక్ట్ ప్రిపరేషన్, ఇది ఫస్ట్ ఫేజ్. చూసుకుంటే ప్లానింగ్. ప్లానింగ్ అంటే ఎవరైతే ఫస్ట్ క్లయింట్ వాళ్ళ యొక్క బిజినెస్ ప్రాసెస్ని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలని అనుకుంటారో ఫస్ట్ మనము ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక IT కంపెనీకి ప్రాజెక్ట్ని ఒక క్లయింట్ బిజినెస్ ఇచ్చిన తర్వాత ఆ IT companies first చేసుకోవాల్సిన ఫస్ట్ వర్క్ ఏంటి అంటే ప్లానింగ్, ప్రాజెక్ట్ ప్లానింగ్. ఎన్ని మంత్స్ లోపల కంప్లీట్ చేయాలి, టీమ్ సైజ్ ఎంత ఉండాలి, ఏ రోల్స్ వల్ల మనకు అవసరం అవుతారు. ఓకే, అంటే ఎఫ్ MM ఎంఎం కన్సల్టెంట్ ఎంతమంది అవసరం, ఎస్డి కన్సల్టెంట్ ఎంతమంది అవసరం, ఎండ్ యూజర్స్ ఎంతమంది అవసరం, ప్రాజెక్ట్ మేనేజర్స్ ఎంతమంది అవసరం, ఓకే బడ్జెట్ ఎంత, ఓకే టైమింగ్ ఎంత, ఓకే మీటింగ్స్ ఏం కండక్ట్ చేయాలి, అగ్రిమెంట్స్ ఏం రాసుకోవాలి క్లయింట్స్తో, సో ఎప్పటి లోపల దాన్ని సైన్అప్ చేసేయాలి విత్ ఇన్ టైంలో. ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ ప్రిపరేషన్ ప్లానింగ్లో జరుగుతాయి.
ఓకే, ఒక ప్రాజెక్ట్ ఒక మిడ్కి వెళ్ళిన తర్వాత క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్స్ పూర్తిగా తెలుసుకున్న తర్వాత సో ఆ అమౌంట్కు మేము ఈ ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసుకుని విత్ ఇన్ ఇన్ టైంలో కంప్లీట్ చేయడానికి ఛాన్సెస్ ఉందా, స్కోప్ ఉందా అనేది కంపల్సరీగా మనము తెలుసుకోవాల్సి వస్తుంది. ప్రాజెక్ట్ తీసుకున్న తర్వాత మనము కంపల్సరీగా ప్లానింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా టైం డ్యూరేషన్లో కరెక్ట్గా బడ్జెట్ ప్రకారంగా మనము కావాల్సిన మనకు కావాల్సిన రిసోర్స్ అన్నిటినీ కరెక్ట్గా హైర్ చేసుకొని రోల్స్ని ఫైనలైజ్ చేసుకొని సో క్లయింట్స్తో కొలీగ్స్తో కిక్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసుకొని ప్రాజెక్ట్ మేనేజర్స్ సో వాటి గురించి క్లియర్గా డిస్కషన్ చేసి సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అంటే క్లయింట్స్తో విత్ ఇన్ టైంలో కంప్లీట్ చేసే విధంగా, బడ్జెట్ లోపల కంప్లీట్ చేసే విధంగా, టైం ఎక్కువ తీసుకోకుండా, ఒకవేళ బడ్జెట్ కంటే ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా ఇన్ టైంలో వాటిని సరి చేసే విధంగా అన్నీ కూడా అగ్రిమెంట్లు రాసుకుంటారు. అయిపోయిన తర్వాత సైన్ అప్ చేస్తారు. ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిపోర్ట్స్ అన్ని సబ్మిట్ చేసి ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ ప్రిపరేషన్లో పక్కా ప్లానింగ్ ద్వారా మనము చేయడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ చూడండి, Tally data migrate non S A P to S A P. First time ఎవరైతే క్లయింట్ ఏ క్లయింట్ అయితే ఫస్ట్ టైం వాళ్ళ డేటాని నాన్ sap నుంచి ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలనుకుంటారో అది త్రూ IT companies ద్వారా జరుగుతాయి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చారు. వైజాగ్ స్టీల్ కంపెనీ ఉందనుకోండి, వాళ్ళ డేటాని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి. వైజాగ్ స్టీల్ కంపెనీ డైరెక్ట్గా ఎస్ఏపితో ఇంటరాక్ట్ అవ్వలేదు. సో కాబట్టి ఈ వైజాగ్ స్టీల్ కంపెనీ IT కంపెనీస్ని మిడ్కి పిలిచి వాళ్ళ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాంట్లో ఐబిఎంఓ, ఇన్ఫోసిసో, విప్రోనో, టీసీఎస్ఓ వాళ్ళు మిడ్కి వస్తారు. వాళ్ళు తగిన చెప్పిన వాళ్ళు చెప్పిన విధంగా అమౌంట్ మ్యాచ్ అయింది అంటే, సో it match అయింది అంటే మనకి వాళ్ళకు టేక్ ఓవర్ చేస్తారు ప్రాజెక్ట్ని. సో ఆ IT companies డైరెక్ట్గా sap కంపెనీ దగ్గరికి వెళ్ళి సాఫ్ట్వేర్ని పర్చేజ్ చేసి క్లయింట్ బిజినెస్లో ఇన్స్టాలేషన్ చేసి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తారు. ఓకే, ఇది ప్రాసెస్ జరుగుతుంది ఇంప్లిమెంటేషన్లో ఫస్ట్ ఫేజ్లో. తర్వాత second phase, so business blueprint అంటే ఇది డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేస్తుంది. ఓకే, ఇక్కడ మనకి main four important: as is information, to be information, gap analysis, scope document. As is information అంటే present client business process, present client business process ఏదైతే ఉందో ఆ ఇన్ఫర్మేషన్ని పూర్తిగా తెలుసుకునే బాధ్యత యాజ్ is information. అంటే ఒక క్లయింట్ బిజినెస్లోకి వెళ్ళిన తర్వాత ఎఫ్ఐ కన్సల్టెంట్ సో ఆ కంపెనీకి సంబంధించిన బిజినెస్ ఏ విధంగా జరుగుతుంది, సో తర్వాత వాళ్ళకి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఆ క్లయింట్ యొక్క బిజినెస్ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళ బిజినెస్ సర్వీసా, ట్రేడింగా, మ్యానుఫ్యాక్చరింగా, వాళ్ళకు ఏ ఏ దేశాల్లో వెండర్స్ కానీ కస్టమర్స్ కానీ బ్రాంచెస్ కానీ ఉన్నాయి. ఓకే, ఇవన్నీ కూడా యాజ్ is information. అంటే ఒక క్లయింట్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడాన్నే యాజ్ is information అంటారు. To be information. So we can prepare the estimated document or future document. ఎవరు ప్రిపేర్ చేస్తారు? ఎఫ్ఐ కన్సల్టెంట్ చేస్తాడు. అంటే యాజ్ is information అంటే క్లయింట్ యొక్క బిజినెస్ ప్రాసెస్ మొత్తాన్ని తెలుసుకున్న తర్వాత తర్వాత టు బి ఇన్ఫర్మేషన్ అంటే మనం ఆ వర్క్ అంతా తెలుసుకొని ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి ఒక ఫ్యూచర్ డాక్యుమెంట్ కానీ ఎస్టిమేటెడ్ డాక్యుమెంట్ కానీ, ఇది మీ కంపెనీ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా, మీకు బిజినెస్ సంబంధించిన డేటా ప్రాసెసింగ్ ఈ విధంగా ఎస్ఏపీలోకి మ్యాప్ చేసామని ఒక డాక్యుమెంటేషన్ రూపంలో సబ్మిట్ చేసేదాన్ని మనము టు బి ఇన్ఫర్మేషన్ అని చెప్పుకుంటాం. Gap analysis, difference between as is and to be. So as ఈజ్లో కానీ టు బిలో కానీ డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా, గ్యాప్ అనాలిసిస్ ఏమైనా ఉందా? సో యాజ్ is ఇన్ఫర్మేషన్లో మనం రిక్వైర్మెంట్ గ్యాదరింగ్ కరెక్ట్గా చేసామా లేదా, లేదంటే టు బి ఇన్ఫర్మేషన్లో మనం రిపోర్ట్స్ అనేది కరెక్ట్గా సబ్మిట్ చేసామా లేదా, సో ఎక్కడ గ్యాప్ వస్తుంది, ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది, ఓకే ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు, ఇవన్నీ కూడా గ్యాప్ అనాలిసిస్లో సరి చేసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా. తర్వాత స్కోప్ డాక్యుమెంట్, ఇంకా క్లయింట్స్కి ఏవైనా డౌట్స్ ఉన్నా ఓకే అది ఈమెయిల్స్ రూపంలో కానీ లేదంటే క్వశ్చనరీ ఫామ్స్లో కానీ మనము కొన్ని ఒక పది కానీ ఇరవై కానీ క్వశ్చన్స్ తయారు చేసి వాళ్ళకి మెయిల్స్ రూపంలో పంపిస్తాం. వాళ్ళకున్న డౌట్స్ అన్నీ వాటిలో రాసి తర్వాత మనకు మళ్ళీ రిటర్న్ చేస్తారు. ఓకే, ఇంకా ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా పాస్ అవ్వకపోయింటే టైం డ్యూరేషన్లో కానీ లేదంటే ఎంప్లాయీస్ రూపంలో కానీ డాక్యుమెంటేషన్ రూపంలో కానీ క్వశ్చనరీస్లో కానీ ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా సో వాటిని మనము పూర్తిగా స్కోప్ డాక్యుమెంట్ ద్వారా మనం పంపించవచ్చు.
ఉండే.
ఎందుకంటే ఒకవేళ వారికి వాళ్ళకు వర్క్ మాట్లాడే టైం లేకపోయినా మనకు మాట్లాడే టైం లేకపోయినా ఇలా ఈమెయిల్స్ ద్వారా కూడా మనకు పంపించడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇది మనకి business blue print like documentation రూపంలో మనము ప్రజెంట్ చేయాల్సి వస్తుంది. ఇది సెకండ్ పేజ్లో మనం డిస్కషన్ చేస్తాం. Yeah, done. Next third one realization. అంటే ఇక్కడ టాస్క్ వచ్చేసి టోటల్గా కాన్ఫిగరేషన్స్ టా కాన్ఫిగరేషన్స్ టాస్క్ ఉంటుంది. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ కాన్ఫిగరేషన్స్ ఉంటాయి. ఒకటి బేస్ లైన్ కాన్ఫిగరేషన్, రెండు ఫైనల్ కాన్ఫిగరేషన్ ఉంటుంది. ఓకే, ఒక ప్రాజెక్ట్ అనేది వచ్చిన తర్వాత ఒక కంపెనీకి క్లయింట్ యొక్క పూర్తి రిక్వైర్మెంట్స్ తెలుసుకొని అక్కడ మొత్తం కూడా బేస్ లైన్ కాన్ఫిగరేషన్ జరుగుతాయి. అంటే కాన్ఫిగరేషన్స్ అన్నీ చేస్తారు. వర్క్ స్టార్ట్ చేయాలి అంటే పర్చేజ్ కానీ సేల్స్ ఇన్వాయిస్ కానీ ఎంటర్ చేయాలంటే ఫస్ట్గా కాన్ఫిగరేషన్స్ అన్నీ ఎవరు బ్యాక్ ఎండ్లో చేయాల్సిన ప్రాసెస్ ఎవరు అంటే F I consultant. Okay, enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivables, dunning, A P P, asset accounting, ఇవన్నీ కూడా కాన్ఫిగరేషన్స్ ఎవరు చేయాలి సార్ అంటే ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయాలి. ఎయిటీ పర్సెంట్ వర్క్ని మనకి ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయాల్సి వస్తుంది. Okay, day to day transactions post చేయాలి అంటే ఓకే ఎయిటీ పర్సెంట్ వర్క్ మనకు కాన్ఫిగరేషన్స్ టాస్క్ అంతా ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయాలి. ఫైనల్ కాన్ఫిగరేషన్స్ అంటే ఏంటి, ఏమైనా గ్యాప్స్ ఉన్నా ఇంటిగ్రేషన్స్ ఉన్నా ఇక్కడ వచ్చి ఎవరు ఇన్వాల్వ్ అవుతారంటే M M consultant, S D consultant, human resource, వీళ్ళందరూ వచ్చి ఇన్వాల్వ్ అవుతారు. అంటే ఎవరికి ఏ టైంలో అవసరం అవుతుందో ఆ ట్వంటీ పర్సెంట్ ఫిల్ని మనకి రిమైనింగ్ పర్సన్స్ వచ్చి యాడ్ అయ్యి ఫిల్ చేస్తారు. So F I to M M integration, F I to S D integration, F I to P P integration, H R integrations ఇవేమైనా చేయాలన్నప్పుడు ఆ టైంలో ఆ కన్సల్టెంట్స్ అవసరం వస్తారు, వాళ్ళు వచ్చి ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. దీన్ని ఫైనల్ కాన్ఫిగరేషన్స్లో మనకు ట్వంటీ పర్సెంట్ వచ్చి రిమైనింగ్ వల్ల అవసరం అవుతారు. రిమైనింగ్ బేస్ లైన్ కాన్ఫిగరేషన్స్లో ఎయిటీ పర్సెంట్ వరకు ఎఫ్ఐ కన్సల్టెంటే వర్క్ చేయాల్సి వస్తుంది. ఎఫ్ఐ కన్సల్టెంటే వర్క్ చేయాల్సి వస్తుంది. Yeah, done. Next phase four, final preparation testing. ఇప్పుడు థర్డ్ వన్లో రియలైజేషన్లో కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత అవన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అంటే డెవలప్మెంట్ సర్వర్లో కాన్ఫిగరేషన్స్ అన్నీ చేస్తారు. ఆ డెవలప్మెంట్ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్కి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని పంపిస్తారు. పంపించిన తర్వాత ఆ క్వాలిటీ సర్వర్లో ఆ క్వాలిటీలో మనకి టెస్టింగ్లు చేస్తారు. అంటే నువ్వు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా, ఏమైనా టీ కోడ్స్ కానీ కాన్ఫిగరేషన్ స్టెప్స్ కానీ ఆర్డర్ మిస్సింగ్ ఉందా, ఏమైనా ఎర్రర్స్ వస్తున్నాయా, బగ్స్ వస్తున్నాయా, ట్రాన్సాక్షన్స్ డెబిట్ చేస్తే క్రెడిట్ పడుతుంది, క్రెడిట్ చేస్తే డెబిట్ పడుతుంది, అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా, అమౌంట్లు మిస్ మ్యాచ్ వచ్చేస్తున్నాయా, ఏమైనా డేటా హైడ్ అవుతుందా, ఓకే. తర్వాత ఇవన్నీ కూడా ఫైనల్ ప్రిపరేషన్లో టెస్టింగ్ జరుగుతుంది. So user user acceptance testing, integration testing, security testing, performance testing, U A T testing, user acceptance testing. Okay, data ఏమైనా హ్యాంగ్ అవుతుందా వర్క్ చేసేటప్పుడు, ఓకే స్పీడ్గా డేటా ప్రాసెసింగ్ జరగట్లేదా, ఇవన్నీ కూడా ఫైనల్ ప్రిపరేషన్లో జరుగుతుంది. రైసిప్ అనేది న్యూగా మనకి అడ్వాన్స్డ్ కాన్సెప్ట్ కిందకి వస్తుంది. Work flow reports, interfaces, conversion enhancements and forms అంటాం. ఓకే, ఇది దీంట్లో కూడా ఒక కాన్సెప్ట్ లాగా మనం పెట్టచ్చు. ఓకే, ఇది ఫర్దర్ డిస్కషన్ చేద్దాం. ఓకే, పర్ఫార్మెన్స్ బాగుందా లేదా, ఏదైనా డేటా సెక్యూరిటీగా ఉందా లేదా, ఇంటిగ్రేషన్స్లో కరెక్ట్గా జరిగాయా లేదా, ఇవన్నీ కూడా ఫైనల్ ప్రిపరేషన్లో టెస్టింగ్ జరుగుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. Okay, done. Next one, Five phase five go live and support, front end screen. Back end స్క్రీన్లో ఎవరు వర్క్ చేస్తారు అంటే ఎఫ్ఐ కన్సల్టెంట్స్ వర్క్ చేస్తారు బ్యాక్ ఎండ్లో. సో ఫ్రంట్ ఎండ్లో ఎవరు ఎంట్రీస్ పాస్ చేస్తారంటే ఎండ్ యూజర్స్ పాస్ చేస్తారు. బ్యాక్ ఎండ్లో కష్టపడాల్సింది ఎఫ్ఐ కన్సల్టెంట్, చాలా టోటల్గా కష్టపడతాడు. కంపల్సరీగా కాన్ఫిగరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎఫ్ఐ కన్సల్టెంట్ చూసుకోవాల్సి వస్తుంది. ఎఫ్ఐ కన్సల్టెంట్ పూర్తిగా చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఫ్రంట్ ఎండ్లో ఎండ్ యూజర్స్ ద్వారా రియల్ టైం లైవ్ ట్రాన్సాక్షన్స్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. రియల్ టైం లైవ్ ట్రాన్సాక్షన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, అనలైజింగ్ సిస్టమ్ అంటే ఏంటంటే మనం చేసే వర్క్ అంతా కూడా కరెక్ట్గా జరుగుతుందా లేదనేది చెక్ చేయాల్సి వస్తుంది. గో లైవ్లో రియల్ టైం ట్రాన్సాక్షన్స్ని త్రూ ఎండ్ యూజర్స్ ద్వారా జరుగుతాయి. ఇక్కడ ఎఫ్ఐ కన్సల్టెంట్కి జస్ట్ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది. ఏదైనా డేటాను ఎడిట్ చేయడానికి కూడా ఎడిట్ చేయడానికి కానీ చెక్ చేయడానికి ఛాన్సెస్ ఉండదు. బట్ ఎండ్ యూజర్స్ మాత్రమే ఆ పని చేయాల్సి వస్తుంది. సో ఎస్ఐ మన ఎఫ్ఐ కన్సల్టెంట్కి ఆ యొక్క యాక్సెస్ అనేది ఉండదు. ఇది ఫ్రంట్ ఎండ్లో అంతా మనకి ఎండ్ యూజర్స్ వర్క్ చేయడం జరుగుతుంది. బ్యాక్ ఎండ్లో అంతా ఎఫ్ఐ కన్సల్టెంట్స్ వర్క్ చేయాల్సి వస్తుంది. సో దీన్నే మనం గో లైవ్ అండ్ సపోర్ట్ అని చెప్పుకుంటాం. ఓకే, దీన్నే asap methodology అంటారండి. ఈ రోజుతో మనకి థియరీ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఈ కాన్సెప్ట్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Hello guys, any doubts?
No sir.
Guys remaining వాళ్ళమా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
No sir.
Sir, unit Testing అనేది ఏ ఫేజ్లో?
No.
No sir.
Implementation మొత్తం అయ్యాక యూనిట్ టెస్టింగ్ చేస్తారా సార్?
ఏది?
సో మా క్వశ్చన్ ఏంటంటే, వన్స్ కాన్ఫిగరేషన్స్ అన్నీ అయిపోయాక then unit test అనేది కన్సల్టెంటే చేస్తారా సార్, ఎఫ్ఐ కన్సల్టెంట్, లేకపోతే దానికి సపరేట్ టీమ్లా మెంబర్స్ని డివైడ్ చేసి ఉంటుందా?
అవును, ఏంటంటే కన్సల్టెంట్స్ లేకపోతే సీనియర్స్ ఉంటారు, సీనియర్ అకౌంటెంట్స్ కానీ జూనియర్ అకౌంటెంట్స్ కానీ టెస్టింగ్ చేయడానికి. ఎందుకంటే వర్క్ చేసే ప్లేస్లో వాళ్ళకు నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉన్నప్పుడు ఒకరే ఉండరు. ఇన్ టైంలో లేనప్పుడు అకౌంటెంట్స్ ఎవరైతే ఉంటారో సీనియర్ అకౌంటెంట్స్ కానీ జూనియర్ అకౌంటెంట్స్ కానీ కొంచెం మేజర్ మేనేజర్స్ కానీ ప్రాజెక్ట్ మేనేజర్స్ కానీ వాళ్ళ త్రూ వాళ్ళ ద్వారా కూడా జరుగుతుంది. ఓకే, ఒక ఒక వర్క్ చేసే ప్లేస్లో వర్క్ గురించి ఒకరికే అవగాహన ఉండాలనేది గ్యారెంటీ ఉండదు. అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు నేర్పించడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అలాగా. ఓకే, యా, ఇంకా గైస్ రిమైనింగ్?
Any doubts? Okay done.
Sir ఇప్పుడు సార్ చిన్న డౌట్ సార్ నాకు.
చెప్పండి.
సార్ ఇప్పుడు టాలీ ఉంది కదా సార్, టాలీ మనకి టాలీ నేర్చుకున్నాం కదా ఆల్రెడీ, టాలీ నేర్చుకున్నాం, అందులో మనం.
చెప్పండి. హలో హలో, వాయిస్ వినిపించట్లేదండి. హలో, ఓకే, ఇంకా రిమైనింగ్ వాళ్ళకమా రిమైనింగ్ వాళ్ళకి ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
No sir, everything is clear.
No sir.
Yeah yeah okay done. So.